Kakinada జిల్లా కాజులూరు మండలం పెనుమల్ల సొసైటీ అధ్యక్షులు గాకొల్లు వెంకటేశ్వరరావు డైరెక్టర్గా బొక్క అప్పన్న, కోన సుబ్రహ్మణ్యం ప్రమాణ స్వీకారానికి మాజీ మంత్రివర్యులు చిక్కల రామచంద్రరావు, వాసంశెట్టి సత్యం హాజరై ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా వెంకటేశ్వరరావు మాట్లాడారు. నాకు రాష్ట్ర మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గుర్తించి ఈ పదవి ఇచ్చినందుకు గాను నా ధన్యవాదాలు. సొసైటీకి నా సాయశక్తులా కృషి చేస్తామని, రైతులందరికీ అందుబాటులో ఉంటానని, రైతులకి ఏ సమస్య వచ్చినా నా వంతు కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమానికి యాల వెంకటరమణ, బొండా వెంకన్న, వన్ను వీరబ్రహ్మం, వెంకయ్య సాంబశివరావు, డీసీ చైర్మన్ పేపకాయల బాబ్జీ, సలాది సత్యనారాయణ, కోట తాతాబాయి, అంగరకృష్ణ, సర్పంచులు, ఎంపీటీసీలు, తెలుగుదేశం, జనసేన, బీజేపీ నాయకులు, రైతులు పాల్గొన్నారు.
నవానాం గ్రహాణాం అత్యంత అనుకూల్యతా ఫలసిద్ధిరస్తు. దేవీం వాచమదనయంత దేవాస్తాం విశ్వరూపాః పశవో వదంతి తానో మంద్రేశమోర్జంతుహాన ధేనుర్వా విశ్వాన్నపతిష్ఠుతైతు. అయం ముహూర్తః శుభముహూర్తో అస్తు. సుముహూర్తకాలే ఏతత్ సూర్యాదీనాం ముహూర్తో అస్తు. విష్ణుశ్రవాన్ భవాన్ బ్రహ్మవిరాట్ భవాన్ ధాన్యం ధనం వశం భవపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః ఆయుర్యాయుః అగ్నిర్వసిర్భవ ఆదిత్యాది తేజో భవ ధనం ధాన్యం వశం భవపుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః ఆయుర్యాయుః అగ్నిర్వసిర్భవ ఆదిత్యాది తేజో భవ పుత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః ఆయురత్యాయుః అగ్నిర్వసిర్భవ ఆదిత్యాది తేజో భవ ధనం ధాన్యం వశవత్రలాభం శతసంవత్సరం దీర్ఘమాయుః. నోరీర్షోమాపరాధాః ఏన సపత్నా అపతే భవంతంద్రాగ్నిభ్యామవబాధాధేత.
కాబట్టి మన గ్రామం నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం మన వెంకటేశ్వరరావు గారు. సోదరులారా, అభిమానులందరూ కూడా గజమాలతో మన వెంకటేశ్వరరావు గారిని గజమాలతో సత్కరించడానికి మీరందరూ కూడా సహకరించాలి. కాబట్టి ఎవరికాలు దండేశ్వరులు సహకరించి అందరూ.
కుటుంబం చదివించుకోలేకపోతుందని చెప్తే కూడా మేము చదివించడానికి రెడీగా ఉన్నాం. అలాగే త్వరలో ఇంకొక మంచి వార్త ఏంటంటే, సుభాష్ గారు మండలానికి ఒక్కో బస్సు ఒకటి సిఎస్ఆర్ ఫండ్స్ నుంచి తెస్తున్నారు. ఆ ప్రతి బస్సులోనూ ముగ్గురు డాక్టర్లు ఉంటారు, అందులో ల్యాబ్ ఉంటుంది, ఆక్సిజన్ ఉంటుంది, అన్నీ కూడా ఒక హాస్పిటల్ తరహాలో ఉంటుంది ఆ బస్సు.
ఉండి ఎవరికి ఏ ప్రాణాపాయం వచ్చినా సరే ఒక ఫోన్ కాల్ కొడితే ఇంటికి వచ్చి వాళ్తుంది బస్సు. అక్కడికక్కడ వైద్యం, అక్కడ వైద్యం సరిపోకపోతే ఆ బస్సులోనే Kakinada కావాలితే Kakinada, వైజాగ్ కావాలితే వైజాగ్, ఎక్కడికి కావాలితే అక్కడ ఎమర్జెన్సీ వైద్యం. ఏ వ్యక్తి కూడా చనిపోకూడదు. ఎంచేతంటే నలభై సంవత్సరాలు ముప్పై సంవత్సరాల నుంచి హార్ట్ అటాక్లు వచ్చేస్తున్నాయి. తిరుగుతున్నా తిరుగుతున్నా మనిషి సడన్గా ఈ హార్ట్ అటాక్ వచ్చిందనుకోండి, మన Kakinada రాజమండ్రి తీసుకెళ్లే లోపల మామూలు అంబులెన్స్.
అవన్నీ వర్గాలతో కూడా రైతులతో ఉండి ఈనాడు వారికి చేసే కార్యక్రమాలు ఎక్కడ రోడ్లు లేకుండా పని పూర్తి చేస్తారని చెప్పేసి నేను వారికి తెలియజేస్తూ తప్పకుండా కూడా ఇంకా మంచి మంచి పేరు తెచ్చుకుంటారని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను. అదే రకంగా ఈనాడు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం, మరి చంద్రబాబు నాయుడు గారు, మరి పవన్ కళ్యాణ్ గారు, అదే రకంగా మన మోడీ గారి నాయకత్వంలో బీజేపీ, ఈ మూడు కూటమి కూటమి కలయికలో అనేకమైన కార్యక్రమాలు, సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఎప్పుడూ లేని విధంగా రైతులకి మనకి ఇవ్వాలి. ఇప్పుడు మనకి ఏదైతే మనకి అన్నపూర్ణ సుఖీభవ అనేది ఏదైతే ఉందో అది త్వరలో ఇరవై వేల రూపాయలు సంవత్సరం ఇస్తానని చెప్పి అన్నారు. అది ఈ నెలలో, ఈ నెలాఖరు కానీ అది ఫస్ట్ వీక్లో కానీ మీకు అన్నదాత సుఖీభవ అనే కార్యక్రమంలో ఇరవై వేల రూపాయలు భాగంగా ఒక మొదటి దఫాగా మీకు వేయబోతా ఉన్నారని చెప్పేసి కూడా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. రైతులు ధాన్యం విషయంలో మొన్న మొట్టమొదటిలో కొంతవరకు కూడా నలభై ఎనిమిది గంటల లోపల ఇచ్చారు. లాస్ట్లో కొంత ఇబ్బంది వచ్చింది, నెల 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 సుమారు పట్టింది. ఎందుకంటే కొన్ని గత గవర్నమెంట్లో ఉన్నటువంటి మరి మనకి ఉన్నటువంటి ఇబ్బందులు ఉన్నాయి. గత గవర్నమెంట్లో ఉన్న అప్పులు పది లక్షల పది లక్షల కోట్ల రూపాయలు అప్పులు ఉండటం వల్ల దానికి వడ్డీ అసలు కలిపి లెక్కేస్తే ఒక ప్రతి నెలకి ఐదు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది ప్రభుత్వం వారికి. అలాగే సంవత్సరానికి అరవై మూడు వేల కోట్ల రూపాయలు అవుతుంది. ఈ రకంగా మనం దీన్ని అధిగ అధిగమిస్తూ ఈ కార్యక్రమాలన్నీ చేసుకుంటూ వెళ్ళాలి. ఒక పక్క పెన్షన్ అన్ని అన్న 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 పెన్షన్ నాలుగు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. అది సంవత్సరానికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది మనకి. నాడు దాన్ని చేసుకుంటూ వస్తున్న వచ్చారు. అదే రకంగా మూడు సిలిండర్లు ఏవైతే ఉన్నాయో మూడు సిలిండర్ల కింద మొత్తం రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది గవర్నమెంట్కి. అది కూడా ఇచ్చుకుంటూ వస్తున్నారు. ఈనాడు ఫ్రీ బస్సు రేపు ఆగస్టు పదిహేను నుంచి ఇచ్చే ఆడవారికి ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతా ఉన్నారు. ఇలాగే ఏంటంటే ప్రతిదీ కూడా రేపు నిరుద్యోగ యువతకి మూడు వేల రూపాయలు త్వరలో కూడా అది కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఎవరైతే ఉద్యోగం లేకుండా నిరుద్యోగులు ఉన్నారో వాళ్ళు కూడా మూడు వేల రూపాయలు కూడా ఇవ్వబోతా ఉన్నారు. ఈనాడు ఏంటంటే అనేక విధాలుగా అలాగే రోడ్లన్నీ కూడా అధ్వాన్నంగా ఉన్నాయి, చాలా దారుణమైన పరిస్థితులు ఉండి ఆ అన్నింటినీ రోడ్డు రిపేర్ చేయడం కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వందల అరవై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి అన్ని గోతులు కూడా ఊడ్చారు. మొత్తం ఇరవై ఇరవై వేల కిలోమీటర్లలో మొత్తం అన్ని కూడా గోతులను ఊడ్చారు. అలాగే ఆరు వేల కిలోమీటర్లలో కొత్త రోడ్లు కూడా వేయడం జరిగింది. ఇలాగా ప్రతి పంచాయతీల్లో కూడా ఎన్ఆర్ఈపీజీ కింద ఈనాడు ప్రతి గ్రామంలో రెండు మూడు సిమెంట్ రోడ్డు పని వేసుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఎప్పుడు లేని విధంగా గతంలో ఎప్పుడు లేని విధంగా ఈనాడు మనకు జరుగుతూ ఉంది. ఈనాడు ఏంటంటే కొన్ని కొన్ని ఇబ్బందులు ఉంటాయి తాత్కాలికంగా, అన్ని తాత్కాలికంగా కానీ పర్మనెంట్ మాత్రం కాదు. తప్పకుండా అన్ని కోరికలు మీరు నెరవేరుతాయని చెప్పి తెలియజేస్తాను. తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారి నాయకత్వాన అన్ని వర్గాలకి న్యాయం చేయాలి, రైతాంగానికి కానీ పేద వర్గాలకి కానీ, అలాగే ఈనాడు ఉద్యోగస్తులకు ఏమైతే ఇవ్వాలో యువతకి ఇచ్చే కార్యక్రమాలు, అలాగే అభివృద్ధి కార్యక్రమాలు అన్నింటిలో కూడా పాలు పంచుకోవాలని చెప్పేసి కూడా నేను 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 వచ్చి చెప్తా ఉన్నాను. తప్పకుండా అన్నీ కూడా తప్పకుండా జరుగుతాయి. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఈ నాలుగు గ్రామాల్లో కూడా మంచి మంచి ప్రజానీకం ఉన్నారు. ఇక్కడ ఎప్పుడు కూడా మా మన్నంటూ ఉన్నటువంటి ప్రజానీకం ఇక్కడ తెలుగుదేశం పార్టీకి మన కంచుకోటలాగా ఉండే ఉండేటువంటి గ్రామాలు మరి ఐదుగుడి కానీ, పెనమడ కానీ, అండ్రం కానీ, మరి తొనమడ కానీ, అది వ్యతిరేకంగా ఉన్న గ్రామం కూడా మన వైపు వచ్చింది తొనమడ కూడా. అటువంటి గ్రామాలన్నీ కూడా మేము రాకుండా బ్రహ్మాండంగా పనిచేసినటువంటి ప్రధానికాన్ని ఎప్పుడు కూడా మేము మర్చిపోలేమని చెప్పేసి కూడా, జీవితాన్ని కూడా మర్చిపోలేమని చెప్పేసి కూడా మేము మనం చేస్తాం. అటువంటి మంచి గ్రామాలు ఈ గ్రామాల్లో ఉన్నటువంటి ప్రజలు కూడా చాలా సమన్వయంతో ఉండి అందరికీ మన్నన పొందే వ్యక్తులు చాలా చక్కగా ఉండేవారు. రైతులకి ఏదైనా ఇబ్బంది వస్తే క్రాప్ ఇన్సూరెన్స్ పంటల బీమా పథకాన్ని ఆరు సార్లు ఇప్పించి ఏర్పాటు చేసాం. ఇక్కడ ఏనాడు కూడా వాళ్ళ రైతులకి ఎంత పోతే అంత ఇప్పించాం.